బంగాళాఖాతంలో వాయుగుండం బలపడింది. ఆంధ్రప్రదేశ్పై తుఫాన్ ప్రభావం ఉండదని వాతావరణ శాఖ వెల్లడించింది. నేడు సాయంత్రానికి తుఫానుగా మారుతుందన్న విపత్తుల సంస్థ వెల్లడించింది. అలాగే నేడు, రేపు సత్యసాయి, కడప జిల్లాల్లో తేలికపాటి వర్షాలు కురిసే ఛాన్స్ ఉందన్నారు. రైతులు, కూలీలు చెట్ల కింద బహిరంగ ప్రదేశాల్లో ఉండకూడదని విపత్తుల సంస్థ సూచించింది. ఈ రోజు రాత్రికి తీవ్ర తుఫానుగా బలపడనుందని వాతావరణ శాఖ వెల్లడించింది. రేపు అర్ధరాత్రి బంగ్లాదేశ్, బెంగాల్ సమీపంలో తీరం దాటే అవకాశం ఉందని తెలిపింది.